హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? teluguabbayikanth ఇన్స్టాగ్రామ్లో తర్వాత యూట్యూబ్లో చూసాము. చూసి మన అవుకు మండలం కాశీపురంలో ఒక బావి క్లీన్ చేయబోతున్నారు రేపు. కాబట్టి దానికి మన వంతుగా సపోర్ట్ చేయాలి అని దానికోసం నేను బయలుదేరుతున్నాను ఆళ్లగడ్డ నుండి అవుకు. అంటే ఫ్రెండ్స్, అతను చేసే కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పురాతన బావులు పాడుపడిపోయినాయి, అలాంటివన్నీ మనమైతే చేయలేము, మనం ఎలాగో చేయలేము. చేసే వాళ్ళకి మన వంతు చిన్న సపోర్ట్ మన తరపున. కాబట్టి వెళ్ళి చూసి ఆ ఊరికి వెళ్తున్నాము. వెళ్ళి ఆ బావి కూడా చూపిస్తాను. అది రేపు మన పెళ్ళి, మనకు అక్క వాళ్ళ కూతురు పెళ్ళింది కాబట్టి రేపు వెళ్ళలేము. కాబట్టి అందుకే ఈరోజు బయలుదేరుతున్నాం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, thank you.
ఆహా, ఆ.
ఇది బావి కాడనే ఉన్నాను.
అవునవును, చెప్పండి.
అది అంటే ఏదైనా అమౌంట్ కానీ ఏదైనా నడపలు కావాల్సింది, ఏదైనా రైస్, రేపటి భోజనాలు అందు పెడతారు కదా.
అంటే మనము ఏదన్నా ఇప్పుడు శుభ్రం చేసే కార్యక్రమం పెట్టినామంటే ఆ ఊరిలోనే కాంటాక్ట్ అవుతా ఉన్నా ఫస్ట్.
ఓకే, అదే ఇందాక మహేష్ రెడ్డితో మాట్లాడినాము.
అక్కడ ఆయననే కాంటాక్ట్ అయినాను, అంటే మనకు పరిచయం అన్నమాట. ఆయనతో మనం భోజనాలు అన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పినాడు, టిఫిన్ అని. తర్వాత ఏమన్నా ఇంకా సామాగ్రి కావాలన్నా తెస్తా అన్నాడు.
అదే అన్నీ ఏర్పాటు చేస్తామంటే ఇప్పుడే మాట్లాడిన నంద్యాలలో ఉన్నామంట.
అదే అదే అన్న. అక్కడైతే మనకు అవసరం అయితే లేదు నా.
ఓకే ఓకే, మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
నేను బెలూన్ ఉన్నా, బెలూన్లో ఉంటా.
ఎన్ని కిలోమీటర్లో?
ఇక్కడ నుంచి వస్తాను, ఒక 20 వస్తాను.
20 వస్తుందా? అంటే అంటే ఆ ఊరికి వచ్చి ఆ ఊరు నుంచి అటు రావాలి కదా
ఇక్కడికి
మీ ఊరికి రావాలంటే.
కాశీపురంకి వచ్చా? లేదు, కాశీపురం మంది ఇప్పుడు కోయిలకుంట, ఆకుమల్ల, బెలూన్ వస్తాయి. అట్లా వస్తాయి.
అవును అవును, కాశీపురం నుంచి ఆకుమల్ల రావాలా. నాది వచ్చేసి ఇది ఆళ్లగడ్డ అన్న మాది.
ఓకే అన్న, ఓకే.
ఇది ఆళ్లగడ్డలో ఇది స్ఫూర్తి మదర్ హోమ్ అని అనాథాశ్రమం రన్ చేస్తుంటాను నేను.
ఓకే అన్న, ఓకే.
మనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
ఆ,
అక్కడే అంటే దాతలు వచ్చి భోజనాలు పెట్టడం అవన్నీ చేస్తూ ఉంటారు.
అవునవును.
నేను ఒకటి స్థలం తీసుకున్నాను, స్థలం తీసుకుని అక్కడ కట్టిస్తున్నాను ఆళ్లగడ్డలో అనాథాశ్రమం వృద్ధాశ్రమం రెండు కట్టిస్తున్నాను.
ఆ, ఆ,
అట్లే మీతో కూడా కలిసినట్టు ఉంటుందని ఊరికి వచ్చేస్తున్నాను.
అవును, కాల్ చేసింటే బాగుంటుంది.
అదే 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 అంటే నాకు మీ నెంబర్ లేదు,
అవునవును, మీకు కూడా లేదు కదా.
అందుకని మళ్ళీ ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత అనా
నాకు మెసేజ్ చేసినా అయిపోయా, మెసేజ్ చేసేవాడు. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా అయిపోయింది.
ఇన్స్టాగ్రామ్లో అది మన వాళ్ళు మెసేజ్ చేశారు. వెంకట సురేష్ మెసేజ్ చేస్తే రిప్లై రాలేదని ఇంకా సురేష్ సార్ అని, వెంకట సురేష్ అని విశాఖపట్నం మా ఫ్రెండ్.